మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, పరిశుద్ధాత్మ దేవునికి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. Praise lord. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? ఈ నూతనమైన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించిన రీతిని బట్టి మన ప్రాణ ఆత్మలతో దేవుని మనం ఎంతగానో స్తుతించవలసిన వారమై ఉన్నాం. అన్నట్టు ప్రియులారా, ఉదయాన్నే ప్రార్థన చేశారా? ఈరోజు ఉదయకాల సమయంలో ఒక్క అధ్యాయాన్నైనా వాక్యాన్ని చదివి ఉన్నారా? మీరు ప్రార్థన చేసి దేవుని వాక్యాన్ని చదివి ఉన్నారని నేను విశ్వసించి నమ్ముతూ ప్రభుని బట్టి ఆనందిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. అబీయా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను. ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను. దేవుడి మాటల ద్వారా మనందరితో కూడా మాట్లాడునుగాక. చాలామంది జీవితంలో మూలను కూర్చుని నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి వారు మనలో చాలామంది ఇలా అనుకుంటున్నారేమో, అరే పోయిన సంవత్సరం నెమ్మది లేదు నాకు, కనీసం ఈ నూతన సంవత్సరమైన నా దేవుడు నెమ్మది ఇవ్వాలి అని చెప్పేసి ఆకాంక్షిస్తూ విశ్వాసంతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉన్నారు కదా. పోనీ నెమ్మది ఏదైనా స్థలంలో దొరుకుద్దా? ఎవరైనా అమ్మకాలు చేస్తారని అంటే లేదు ప్రియులారా. నెమ్మది కొరకు ఈ లోకములో డబ్బులు ఖర్చు పెడుతున్నవారు ఉన్నారు. నెమ్మది కొరకు ఈ లోకములో హత్యలు కూడా చేస్తున్నటువంటి వారు కూడా ఉన్నారు. కానీ నెమ్మది ప్రభు ఇచ్చేదని మీలో ఎంతమంది గుర్తించారు? ఆసా జీవితంలో తన ఏలుబడందు పది సంవత్సరములు రాజ్యమంతా నెమ్మదిగా ఉందంట. ఎప్పుడు యుద్ధాలు, కరువు, సమస్యలు తాండమాడుతున్నటువంటి దేశం ఎప్పుడైతే ఆసా రాజుగా పట్టాభిషేకం పొందాడో తన ఏలుబడిలో, తన నాయకత్వంలో దేశమంతా కూడా పది సంవత్సరాలు నెమ్మదిగా ఉందని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. ఎందుకు ఆసా వలన దేశము నెమ్మది పొందిందనంటే, ఆ పరిపాలిస్తున్నటువంటి పరిపాలకుడు దేవుని దృష్టికి ఇష్టమైనటువంటి వాడుగా ఉన్నాడు.
ఆసా జీవితంలో కొన్ని అద్భుతమైన సుగుణాలు మనకు కనిపిస్తాయి. వాటిని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు ఆసా పరిపాలన అంతా కూడా దేవుని దృష్టికి అనుకూలముగా ఉంచబడింది. రెండోది మనం చూస్తే ఆసా జీవించినటువంటి దినాలు దేవుని ఎదుట ఆ ప్రారంభ దినాలు యథార్థముగా జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. మూడోది మనం చూస్తే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని అతను అనుసరించినటువంటి వాడుగా ఉన్నాడు. చివరిగా మరొక మాట జ్ఞాపకం చేస్తాను ప్రియులారా, అదేంటనంటే అతడు ప్రతి పరిస్థితులలో దేవునికి మొర్రపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ నాలుగు లక్షణాలు తన పరిపాలనలో దేశమంతా కూడా నెమ్మది పొందుకునుంది. ఈ సంవత్సరం నీవు, నీ కుటుంబం, నీ ఉద్యోగంలో, నీ పనిపాటల్లో, నీవున్న స్థలములో నెమ్మది ఆశిస్తూ ఉన్నావా? అయితే ఆసా వలె మొరపెట్టేవారంగా, దేవుని వాక్యాన్ని వినేవారంగా, యథార్థంగా జీవించే వారంగా మనం ఉందాం. అలాంటి కృప దేవుడి మీకు దయచేయును గాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. నెమ్మది లేక సతమత పడుతున్నటువంటి బిడ్డలు, అసమాధానానికి గురై సంతోషము లేక సమాధానం లేకున్నటువంటి ప్రియ బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి. ఈ మాటలు వింటూ దేవా నా జీవితంలో నెమ్మదిని, నా కుటుంబంలో నెమ్మదిని ఇవ్వండి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, మొరపెడుతున్నారో వారికి నెమ్మదిని దయచేయమని, నెమ్మది కలిగించే సంవత్సరాన్ని బిడ్డలకు బహుమానముగా ఇవ్వమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ కుటుంబాల్లో గొప్ప నెమ్మదిని అనుగ్రహించునుగాక. May God bless you.